మధురమయ
మణికంఠ నీ నామము ఎంతో మధురమయ.
పొద్దు పొద్దున్న లేచే సన్నిహిత స్నానము చేసే,
పొద్దు పొద్దున్నే లేచి సన్నిధి స్నానం చేసి,
పొద్దు పొద్దున్న లేచే సన్నిహిత స్నానము చేసే,
పొద్దు పొద్దున్నే లేచి సన్నిధితో స్నానం చేసి,
అయ్యబోది నుదురున వేసి మణికంఠుని మడకోవెలా
ఆంజనేయ స్వామి చూడండి చాలా బాగున్నారు కదా.
నల్లని వస్త్రము కట్టి నీ మాలను మెడను ధరించి, నల్లని వస్త్రము కట్టి నీ మాలను మెడను ధరించి, నల్లని వస్త్రము కట్టి నీ మాలను మెడను ధరించి,
నల్లని వస్త్రము కట్టి నీ మీనను మనను ధరించి,
పూజలు నీకే చేసి పని
సుబ్రహ్మణ్య స్వామి అండి, చాలా బాగుంటారు.
అబ్బబ్బు ఎక్కడ దగదగ మెరిసేటి ఆ కోవెల.
అబ్బబ్బ వెంకటపరం దగదగ మెరిసే ఆ కోవెల.
అయ్యప్ప నీ నామము ఎంతో మధురమయా.
అయ్యప్ప నీ నామం ఎంతో మధురమయ.
దాల్చి నీ కొండకు మేమే.
దులుపు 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 నాన్న, అయిపోయింది, ఇంకా తుడిసేద్దాం. బట్ అవి ఇవాళ కరిసిన పాపానికి స్నానం చేయించాల్సి వచ్చిందండి, లేకపోతే అసలు మొన్నే స్నానం చేయించి. దులుపు దులుపు, ఇంకోసారి దులుపు నానా, ఇంకా దులుపుదేమో. సర్లే. మ్యాక్స్ మ్యాక్స్ అంటండి పేరు, భలే బాగుంది. ఇది అల్లంచర్ల కొత్తగూడెంలో అనమాట. వస్తావా? మాకుందండి infy బంగారం, ఎటు చూడు. అయ్యో అయ్యో భలే బాగుంది కదండి. బుజ్జికడు బుజ్జికడు చిన్ని బుజ్జికడు భలే బాగుంది. అమ్మయ్య చూడండి వాళ్ళ మమ్మీతో వాళ్ళ మమ్మీతో. అయ్యో అయ్యో
ఆయన ఆయన ఇచ్చావా?
కరుస్తావమ్మా, చాలా బాగుందండి. అమ్మయ్యా
ఉంటామండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్ అండి.
అవునండి.
నిద్ర ముంచుకొచ్చేస్తుంది పరుపు వచ్చాక అయ్యగారికి. అబ్బో ఏంటి షోకు, సల్ల బయటికి రావట్లేదు కానీ బిల్డప్లు మాత్రం ఇస్తావు కదా. ఇప్పుడే తీసుకొచ్చి కట్టేసామండి, ఎందుకంటే అసలు పారిపోవడంలో ఫస్ట్ ఇప్పుడు డాక్టర్ గారు వస్తారండి ఇంజక్షన్కి. మరి ఎలా చేయించుకున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నామండి ఇంజక్షన్ చేయించేటప్పుడు. అమ్మో ఈ పిచ్చి తల్లులు ఎలా కరిసేస్తున్నాయి ఏమోనండి, కోపం వచ్చేస్తుంది వాటి మీద నాకు. నా బిడ్డని ఎలా కరుస్తుంది ఇప్పుడు భయం వేస్తుంది కూడా అండి పిచ్చి తల్లి.
పుచ్చు పుచ్చు తల్లి. అందరికీ శుభోదయం అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు? టిఫినీలు తినేసారు. ఇంకా మేము టిఫినీలు తాగలా, పాలు తాగలే, ఏమీ తాగలా. పాలు తాగుతావా? పాలు తాగుతావా? అరగంటలో వస్తున్నారంట డాక్టర్ గారు, తాడు చూడమన్నారు. టూ డాక్టర్ గారు అంటే తెలిసిపోద్దండి. డాక్టర్ గారు వచ్చారా? డాక్టర్ గారు ఇటు చూడు, డాక్టర్ గారు వచ్చారమ్మా. ఏంటి కష్టాలు మాకేంటో ఇన్ని కష్టాలండి. లోపల పరుపు మీద పడుకోరా అంటే కూసేపు పరుపు మీదండి, కూసేపు కిందండి, కూసేపు మంచం మీదండి. పడుకో, పైకి ఎక్కి పడుకో. అన్నం తినిపించేసాక ఇప్పేస్తాను ఇప్పుడే. పడుకో, పైకి ఎక్కు పడుకో. ఒక్కోసారి ఎంత బాగా వింటాడోనండి మాట, ఒక్కోసారి ఎండో. పెద్ద రౌడీ, పెద్ద రౌడీ, చిన్న రౌడీ.